Hello all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. Sorry for the late wishes. So మేము 31st and first రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి మీరు. సో 31st రోజు అయితే మేము manthralayamకి వెళ్ళాము. సోలాపూర్ నుండి manthralayamకి 350 కిలోమీటర్స్ అండి. అలా మార్నింగే లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి స్టార్ట్ అయిపోయాం. కరెక్ట్ 8 o'clockకి స్టార్ట్ అయిపోయాం. ఫస్ట్ మా మేనేజర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మా మేనేజర్ది యానివర్సరీ డే ఉండే 31st రోజు. సో అక్కడ గిఫ్ట్ అయితే ఇచ్చేసి మళ్ళీ కాసేపు అక్కడే హాఫ్ అన్ అవర్ దాకా పట్టిందండి. 8:30 వరకు అక్కడే స్పెండ్ చేసాం మేనేజర్ వాళ్ళ ఇంట్లో. సో ఆ తర్వాత మేమైతే బయలుదేరాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ ఇద్దరం కలిసి వెళ్తున్నాము. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అంటే మా లీడర్, మా టీమ్ లీడర్ అన్నట్టు గోపి సార్. సో వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఇద్దరం కలిసి వెళ్తున్నాము. సో 8 o'clockకి బయలుదేరితే మాకు 4 అయిపోయిందండి. రీచ్ అయ్యే వరకు, manthralayamకి రీచ్ అయ్యే వరకు 4 అయింది. సో పిల్లలు ఉన్నారు కదా, ఆగి ఆగి వెళ్ళడం వలన చాలా లేట్ అయిపోయింది. అందులో మా మేనేజర్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం కదా, సో అందుకే లేట్ అయిపోయింది. సో 4కి రీచ్ అయిపోయాం. డైరెక్ట్ ఇక టెంపుల్లోకి వెళ్తున్నాము. సో ఇక్కడ స్టేయింగ్ ఏం చేయలేదు, ఎందుకంటే డైరెక్ట్ టెంపుల్ దర్శనం చేసుకొని మేము కుర్వాపూర్కి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ మేము ఆల్రెడీ రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాము ఆన్లైన్లో. ఇక్కడ జస్ట్ వచ్చి టెంపుల్లో దర్శనం అయితే చేసుకున్నాము. manthralayamలో రాఘవేంద్ర స్వామి టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. ప్రభాస్ మూవీ ఉంటుంది కదా, రాఘవేంద్ర మూవీ. సో ఆ మూవీ అయితే ఇక్కడే తీశారు. చాలా బాగుంది ఇక్కడైతే, నాకైతే చాలా బాగా నచ్చింది. బయటంతా చాలా విశాలంగా చాలా బాగుంది, స్పేషియస్గా ఉందన్నట్టు. సో లోపల దర్శనం కూడా అంతే, అసలు జనాలు లేరు, చాలా తక్కువగా ఉన్నారు. సో ఆఫ్ కోర్స్ 31st అంటే అందరూ తిని తాగడమే ఉంటుంది కదా, ఎవరు టెంపుల్కి అయితే రారు. ఫస్ట్ రోజు అయితే అందరూ వస్తారు కదా. సో మేబీ ఇక్కడ ఎప్పటికీ అలానే ఉంటుందన్నారు పూజారి గారు. అసలు రష్షే లేదు, చాలా ప్రశాంతంగా దర్శనం అయిపోయింది. అండ్ దేవుణ్ణి మనం ఎంతసేపు చూసినా కానీ పూజారి గారు ఏమీ అనలేదు. చాలా అంటే అసలు నెట్టేయడం ఏమీ చేయలేదు, చాలా బాగా చూపించాడు. రండి చూడండి అని కూడా చెప్పాడు. చాలా బాగా అయింది దర్శనం అయితే మాకైతే. కానీ టెంపుల్లో బాయ్స్కి అయితే షర్ట్ బనియన్ కూడా ఉండొద్దండి. సో అలానే వెళ్ళాలి. ఇక్కడ అనిల్ మా లీడర్ అయితే షర్ట్ వేసుకొచ్చారు కదా, సో తర్వాత అయితే విప్పేసి బనియన్ కూడా విప్పేసి లోపలికైతే ఎంటర్ అయిపోయాము. గర్ల్స్ మాత్రం జీన్స్ చుడిదారే వేసుకోవాలండి, మిగతావన్నీ ఏవి వేసుకోకూడదు. ఇక్కడ రూల్స్ అలా ఉన్నాయి. కానీ ఆ మూవీ వచ్చినప్పుడు ఎలా ఉందంటే ఇంత డెవలప్ లేదు, బట్ ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది టెంపుల్ అయితే. చాలా ప్రశాంతంగా ఉంది. ఇదంతా టెంపుల్ అవుట్ సైడ్ అండి, టెంపుల్లోనే, బట్ బయట ఇక్కడ అన్నీ ఇలా అమ్ముతున్నారు టెంపుల్ లోపలనే. సో ఇది పూర్తిగా బయట తుంగభద్ర నది కూడా ఉంటుంది కదా ఇక్కడ, మేము అది కూడా చూసేసాము.
సో ఇక్కడ మాకైతే దర్శనం ఆల్మోస్ట్ ఒక 15 మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది మాకు. చాలా బాగా జరిగింది దర్శనము. అది చేసుకొని బయటకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత పిల్లలు ఏవో కావాలంటే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని ఇక రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ఇక్కడ మేము స్టే అస్సలు చేయొద్దు అనుకున్నాము. కురువపూర్లో ఆల్రెడీ ఆన్లైన్లో రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాం కదా, సో అక్కడే వెళ్ళేసి ఉండేద్దాం అనుకున్నాం. కురువాపూర్ ఎక్కడుందంటే రాయచూర్లో ఉందండి, కర్ణాటక. అందుకే ఇక్కడ అస్సలు ఆగలేదు. సో లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడ త్వర త్వరగా వెళ్ళిపోతున్నాం మేము. ఆ తర్వాత మాకు అసలు యాక్చువల్గా టైం లేదు, 2 డేసే ట్రిప్ అనుకున్నాము, అందుకనే ఇంత త్వర త్వరగా వెళ్తున్నాము. సో ఇక్కడ చూడండి, రాఘవేంద్ర స్వామి టెంపుల్లో ఇక్కడ ఇవన్నీ కొత్తగా రూమ్స్ కట్టినట్టున్నారు. చాలా బాగున్నాయి రూమ్స్ అయితే. అండ్ అన్నీ సేమ్గా కట్టారు, చాలా బాగా అనిపించింది. ఇవి న్యూగా కట్టేశారు. వచ్చిన వాళ్ళు ఆ రూమ్లో స్టే కూడా చేయొచ్చు. చాలా బాగున్నాయి రూమ్స్ అయితే. మాకు దర్శనం ఒక 15 మినిట్స్లో అయిపోయింది. ఆ తర్వాత మేమైతే మధ్యాహ్నం ఏం తినలేదు కానీ అని చెప్పేసి టీ బిస్కెట్ అయితే తిన్నాము అందరం కలిసి. సో ఇక ఆకలి అయితే ఇవ్వలేదు, రిటర్న్ స్టార్ట్ అయిపోయాం కురువపూర్కి. అక్కడ రూమ్స్ తీసుకున్నామని చెప్పాను కదా, సో అక్కడికైతే స్టార్ట్ అయిపోయాం. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel and don't forget to press the bell icon for more updates. Thank you. Bye bye.